telangana రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు జూన్ నెల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరైతే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, అదేవిధంగా పెలేరియా డయాలసిస్, అదేవిధంగా మనకి బీడీ కార్మికులు వంటి వివిధ రకమైన పదకొండు రకాల వృద్ధులు, వితంతులు పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే మంచి శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో జూన్ నెల పెన్షన్లు అనేది పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది జూలై ఇరవై రెండో తారీఖు నుంచి. ఇక మనకి ఈ రోజు కూడా రేపు కూడా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఒకటి టాపిక్ అది. రెండో టాపిక్ చూసుకున్నట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే ఎన్నికల సందర్భంగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం కూడా కేబినెట్ మీటింగ్లో ఆమోదం అనేది తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వీరికి కూడా ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో అంతేకాకుండా ఇటు మహాలక్ష్మి పథకం కింద ఎవరైతే అర్హులైనటువంటి మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెలలో పెన్షన్ డబ్బులు ఇచ్చినట్లుగానే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరికి ఎవరికి ఎప్ప ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఒకటెనకొకటి ఈ నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో జూన్ నెల పెన్షన్లు అవి ఎవరికి ఈ తేదీలో జమ కాబోతున్నాయి ఈ నెలలో, అదేవిధంగా మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఆ డబ్బులు జమ చేయబోతున్నారు, అంతేకాకుండా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తున్నారో పూర్తి యొక్క వివరాలు మనం ఈ వీడియోలో ఒకటెనకొకటి క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయండి వీలైనంత మందికి. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని అసలు లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఒకటి టాపిక్, జూన్ నెల పెన్షన్లు అనేది మనకి జూలై ఇరవై రెండో తారీఖు నుంచి పెన్షన్ డబ్బులు విడుదల కావడం అయితే జరిగింది. ఇక విడుదలైనటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ జిల్లాలలో పెన్షన్ డబ్బులు జమ కాని వారికి, ఇక మిగిలినటువంటి వారికి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి రేపు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు పద్దెనిమిది జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అంటే అంటే పాత పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు జూన్ నెల పెన్షన్లు. ఇక ఇది ఇలా ఉండగా మనకి మే నెల పెన్షన్లు, జూన్ నెల పెన్షన్లు రాని వారికి రెండు నెలల పెన్షన్లు కలుపుకొని వారి ఖాతాలలో జమ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల సందర్భానికి వస్తే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇటు ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లు దాదాపు లబ్ధిదారుల ఖాతాలలో పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక కొత్త పెన్షన్లు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల ఈ రెండు మూడు నెలలలో ఏదో ఒక నెలలో ఈ కొత్త పెన్షన్లను దాదాపు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖను డబ్బులను కోరినట్లు కోరినట్లుగా ఇక్కడనైతే అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఆగస్ట్ నెల ఆగస్ట్ నెల లేదంటే సెప్టెంబర్ నెల ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ రోజు నా కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.